జగన్ తీసుకొచ్చిన వ్యవస్థ ఉండకూడదనే రైతు భరోసా కేంద్రాల్ని ప్రభుత్వం నిర్వీర్యం చేస్తోందని ఆరోపించారు మాజీ మంత్రి కాకాణి. రైతులు ఇబ్బందులు పడుతున్నా కూటమి సర్కార్ పట్టించుకోవడం లేదని ఆరోపించారు. అయితే పేరు మార్పు చేసైనా ఆర్బీకే సెంటర్లను కొనసాగించాలని సూచించారు. రాష్ట్రంలో నకిలీ విత్తనాలు పెరిగిపోయాయని, రైతులకు మద్దతు ధర లభించడం లేదని విమర్శించారు మాజీ మంత్రి కాకాణి.
జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి వ్యవస్థ ఉండకూడదు. రైతులు ఎన్ని ఇబ్బందులు పడ్డా పర్వాలేదు. ఈరోజు మిర్చి రైతులు తీవ్ర ఎక్కట్లు పడుతున్నా చంద్రబాబు చోద్యం చూస్తున్నాడు. ధాన్యానికి సంబంధించి, వరి ధాన్యానికి సంబంధించి గతంలో పాపం రైతులు ఇబ్బంది పడ్డారు. మరలా ఈరోజు లేట్ ఖరీఫ్తో నెల్లూరు జిల్లా లాంటి దగ్గర ఈరోజు ధాన్యం వస్తే వాటికి సంబంధించి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. చోద్యం చూడడం తప్ప ఎక్కడా కూడా ఒక పథకం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి వ్యవస్థ ఉండకూడదు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి వ్యవస్థను గురించి మాట్లాడకూడదు. మంచిదే, నువ్వు రైతు భరోసా కేంద్రం అన్నావు, ఆ పేరే మార్చాలనుకుని రైతు సేవా కేంద్రం అనుకున్నావు. రైతు సేవా కేంద్రం పెట్టుకుంటావా, ఇంకో పేరు పెట్టుకుంటావా, నీ ఇష్టం. కానీ ఆ వ్యవస్థని నిర్వీర్యం చేయాలా, రైతులకు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు రాకూడదు. కాబట్టి ఈ వ్యవస్థ ఉన్న రోజులు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తుంటాడు, ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ అని. కాబట్టి దీన్ని నిర్వీర్యం చేసేస్తే అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు తీసినటువంటి ఈ వ్యవస్థ నిర్వీర్యం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు లేకుండా పోతాడు రైతులకు అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో రైతులు కడుపు కొట్టడం. పదివేల ఏడు వందల